వెల్కమ్ టు అప్పుడు నేను పొద్దు సార్ నాకు అలాంటివేం ఇష్టం లేదు అని చెప్పాను నాకు కోపం సెకండ్ ఇయర్ అబ్బాయి నన్ను చూస్తున్నాడు అని చెప్పి మా రెండు కూడా అప్పుడు నా క్లాస్ ఉన్నారు ఏమి చెల్లి చూడండిరా ఎవరెవరినో చూస్తుంది అని చెప్పే చెప్పినారు మా అన్నని తర్వాత వేరే అబ్బాయిని కానిస్టేబుల్ చేత కొట్టించినారు కొట్టించినప్పుడు మా అన్న అదే కోపంతోనూ మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పినారు చెల్లి ఇలా ఎవరినో చూస్తుందంట సార్ చెప్పినారు అంటే లేదు అన్న నేను అలాంటివి ఏం చేయలేదు నమ్మండి అని చెప్తే కూడా మా అన్న నమ్మలేదు నేను సూసైడ్ చేసుకున్నాను అప్పుడు సూసైడ్ చేసుకుంటే మళ్ళీ నన్ను కౌ కర్నూలు హాస్పిటల్లోనో తీసుకు బతికించారు టూ ఇయర్స్ అక్కడ కొంచెం మా ఇంట్లో వాళ్ళు అదే కాలేజీలో తప్పు చేసినా తప్పు చేసినావని హింసించేవాళ్ళు మాటలతో కానీ శారీరకంగా దెబ్బలతో కానీ హింసించేవాళ్ళు నేను అవన్నీ తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి కర్నూలు కర్నూ ఇక్కడ ఎమిగన్నూరు డిఎస్పి సార్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాను సార్ నేను చదువుకుంటానంటే సార్ పర్మిషన్ తీసుకున్నాను సార్ పర్మిషన్ ఇచ్చారు తర్వాత ఇక్కడ కవత ఆదోనిలోన ఆదోని ఆదోనిలోన గర్ల్స్ కాలేజ్లోనే చదువుతున్నాను నేను హాస్టల్లో నుండి చదువుకుంటున్నాను తర్వాత గౌరవ రవికుమార్ అనే అతను మళ్ళీ ఇక్కడ నా హాస్టల్ ముందు పానీపూరి బండి దగ్గర కనిపించారు ఆ రోజు నా వల్లే కదా నీకు ఇలా జరిగింది నేనే చెప్పకపోతే ఈరోజు నువ్వు బయటికి కూడా వచ్చేదాని కాదు నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పు అని నంబర్ ఇచ్చిపోయినారు తర్వాత ఆ రోజు నుంచి తను మెసేజ్లు కాల్స్ చేసేవారు నేను నిన్ను ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటాను నా వల్లే కదా నీ జీవితం ఇలాగైంది నేను చూసుకుంటాను అంటే నేను కూడా సరే అని చెప్పినాను అప్పటి నుంచి రిలేషన్లో ఉన్నాం మేము ఒకసారి నా ఇంటర్ ఎగ్జామ్స్ జరిగేటప్పుడు శ్రీ బాలాజీ కాలేజ్లో స్క్వాడ్గా పడిన తను స్క్వాడ్గా పడినప్పుడు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయట ఉండు అని చెప్పినారు నేను అదేం పట్టించుకోకుండా హాస్టల్కి వచ్చేసినాను హాస్టల్కి వచ్చి నాకు సివిక్ నేను సివిక్స్ లెక్చరర్నే కదా నాకు పేపర్ అంతా తెలుసులే కానీ నువ్వు కిందికి రా టిక్కేస్తానని చెప్పినారు నేను టిక్ వేసుకోవడానికి కిందికి పోయినాను అలాగ వెళ్ళొద్దాం బైక్ మీద రా అని చెప్పినారు వద్దులే ఎందుకు అంత నుండి అదేం కాదులే సరే రారా అని మొండు పట్టు పడితే నేను వెళ్ళాను లాంగ్ డ్రైవ్ పోదామని తీసుకుపోతున్నారు తీసుకుపోతున్నారు ఎక్కడికి రవి ఎక్కడికి తీసుకు వెళ్తున్నావు నువ్వు అంటే ఇక్కడికే లేరు నువ్వు రా అని అక్కడ ఆదోనిలోన శ్రీ రాజేశ్వరి లార్జ్ దగ్గర తీసుకు పెళ్లి పెళ్ళి చేసుకుంటాం కదా మనము లైఫ్ గురించి మాట్లాడదాం ఇప్పుడు సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత పెళ్ళి చేసుకోవాలి కదా ప్లాన్ చేసుకుందాము నేను నిన్నేం తాకాను అని చెప్పి తీసుకు రూమ్లోకి వెళ్ళిన పదహైదు నిమిషాలకి పది నిమిషాలకి అలాగా నా పైన లైంగిక దాడికి పాల్పడ్డాడు నేను ఇంకా భయపడి వాష్రూమ్లో వన్ అండ్ హాఫ్ అవర్ వన్ అవర్ అలాగా లాక్ చేసుకున్నాను నిన్ను ఇంకా హాస్టల్కి వెళ్ళి డ్రాప్ చేస్తాను రా అని చెప్పినాడు నేను ఇంకా తలుపు తీసినాను తలుపు తీయగానే నా పైన లైంగిక దాడి చేసినాడు ఇంకా నేను గట్టిగా ఆడవడంతో అక్కడ క్లీనర్స్ మొత్తం వచ్చేసి ఏం జరిగింది అంటే ఏం లేదని చెప్పేసి వాళ్ళకి పంపించినారు ఈ విషయం ఎవరికి చెప్పద్దు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను నువ్వు నా సొంతం కదా అని చెప్పి ఇంకా బయటికి తీసుకువచ్చినారు బయటికి తీసుకువచ్చిన తర్వాత బనవాసి చెట్ల దగ్గరికి చీకట్లను తీసుకు ఎందుకు రవి ఇక్కడికి తీసుకొచ్చినా అంటే మరి అక్కడ కూడా నా పైన లైంగిక దాడి చేసినాడు ఇంకా నేను భయపడి రోడ్స్ పైన పరిగెత్తుతున్నప్పుడు ఇంకా వచ్చి బైక్ ఎక్కించుకొని హాస్టల్ దగ్గరికి డ్రాప్ చేసినారు అప్పటి నుంచి మేము రిలేషన్లో ఉన్నాం నేను కూడా అతనికి సరే అని చెప్పినాను లవ్ చేస్తున్నా అనే పేరుతో రైల్వే స్టేషన్స్ దగ్గరికి తీసుకు నా పైన ఇంకా ఫిజికల్ అయ్యేవాడు మరి ఇక్కడ ఆదోళ్ళలోన ఇక్కడ నైట్ టైమ్స్ ఇక్కడ ఎక్కడెక్కడ చీకటిగా ఉంటుందో అక్కడికి వెళ్ళి కూడా నన్ను యూస్ చేసుకునేవారు పెళ్ళి చేసుకుందాం రవి ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోతాయి కదా సెకండ్ ఇయర్ అయిపోతుంది కదా అంటే ఏ నిన్ను నేను పెళ్లి చేసుకోను నేనేమి నా స్టేటస్ ఏమి నిన్ను చేసుకుంటానా నేను పెళ్ళి నేను అని చెప్పి ఇక్కడ కౌతాలంలోనూ అశోక్ కుమార్ అనే సిఎస్ఆర్ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు బ్లాక్మెయిల్ చేస్తున్నానని నా పైన కేసు పెట్టినారు సరే అమ్మా నువ్వు రా నీకు న్యాయం చేపిస్తానని చెప్పితే నేను ఒక్కటే ఒంటరిగా నేను వెళ్ళాను అక్కడికి వెళ్తే ఇంకా నీకు రవికుమార్కి ఎటువంటి సంబంధం లేదని సైన్ చేసి పెట్టు అంటే సార్ నేను పెట్టాను సార్ సైన్ అని చెప్తే నీ మొహం చూసుకున్నావా వందకి రెండు వందలకి నువ్వు పడుకునే లంజవి నువ్వు సరేనా తర్వాత నీకు మా కానిస్టేబుల్ చేత కూడా చెప్పిస్తాను నువ్వు రెడ్ లైట్ గేరియా అమ్మాయివి నిన్ను రెండు సార్లు మా కానిస్టేబుల్స్ పట్టుకున్నారని చెప్తాను చిల్లర పనులు చేసుకుంటూ బతుకుతావా నువ్వు ఇలా లంజ పనులు చేసుకుంటూ బతుకుతావా అని చెప్పినారు అది కాదు సార్ నేను వెళ్ళిపోతాను నన్ను వదిలేయండి సార్ నాకు పీరియడ్స్ ఉన్నాయి సార్ ఆ రోజు పీరియడ్స్ ఉన్నాయి సార్ దయచేసి అర్థం చేసుకోండి ఆటోలో మీ మాటకు గౌరవం ఇచ్చి నేను వచ్చినాను సార్ నా వల్ల కావడం లేదు వెళ్ళిపోతానంటే ఏ లంచం ఉండ నువ్వు ఎలా వెళ్తావు బయటికి ఫస్ట్ సైన్ చేసి కానీ నువ్వు బయటికి కదలడానికి లేదు అని చెప్పినారు సార్ లేదు సార్ వదిలేయండి అంటే తర్వాత లేదు ఇప్పుడు తను రవికుమార్ వాస్తవమే నిన్ను వాడుకున్నాడు వాస్తవమే మీ రిలేషన్లో ఉన్నారు వాస్తవమే ఇప్పుడు అతనికి నీకు ఎటువంటి సంబంధం లేదని నువ్వు సైన్ చేసి వెళ్ళిపో లేకపోతే నిన్ను జైల్లోనే వేస్తాను అని చెప్పినారు నా కాల్ హిస్టరీ తీసి ఇంకా నాకు ఎవరెవరు కాల్ చేసి ఉంటారో వాళ్ళందరికీ పాప డబ్బులకి బ్లాక్మెయిల్ చేస్తుంది పాప పెద్ద బజార్ది అని చెప్తున్నారు సార్ హాస్టల్లో అందరు చెప్తుంటే నాకు నిజంగానే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది చాలా అంటే చాలా ఏంస్ ఇస్తున్నారు అసలు ఎక్కడెక్కడెక్కడెక్కడ నాకు తల ఎత్తుకోవడానికే లేదు నేను చాలాసార్లు ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది నా ఫ్యామిలీకి కూడా చెప్పేసినారు ఈ పిల్లల్ని వీడు చారిరకంగా వాడుకున్నాడని ఇప్పుడు నా ఫ్యామిలీ దగ్గర కూడా తలెత్తుకోవడానికి లేదు హాస్టల్లో అందరూ వచ్చి గుచ్చి గుచ్చి అడుగుతారు ఏమి ఇలా జరిగింది ఇట్లా సిఐ కాల్ చేసి నువ్వు డబ్బులు బెదిరిస్తున్నావు అంటావు కదా ఏం తప్పుడు పనులు చేసినావు అంటావు కదా అని నాకు నిజంగానే ఇప్పుడు నాకు రవికుమార్తో ఒకటే పట్టే చెప్పేసి ఏంటి సార్ నాకు అంతే న్యాయం చేపిస్తుంది అని మరి ఒకరోజు బయటికి తీసుకువెళ్ళి చాటింగ్ బ్యాకప్ ఉందా అని చూసినారు లేదు లే అని చెప్పినాను ఇంకా తను నేను తిరిగిన ఫొటోస్ అన్నీ డిలీట్ చేసినారు ఎందుకు రవి అంటే ఏం లేదు ఊరికే అని చెప్పినాడు ఇంకా ఆ రోజే వెళ్ళి ఇంకా ఏం ప్రూఫ్స్ లేవు ఈ పాపకు ఫ్యామిలీ లేదు అసలు ఊరికి అనాథలాగా పడి ఉంటుంది పిల్లకి ఎవరు వెనక రారని చెప్పేసి ఇప్పుడు ఆడుకుంటున్నారు నాతో మొ టార్చర్ డిసెంబర్ ఎయిట్ నుంచి నన్ను ఎంత లాగిన్స్ ఇస్తున్నారంటే అంత లాగిన్స్ ఇస్తున్నారు ఫోన్స్ చేసి అది ఇప్పుడు నాకు ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేదు సార్ అసలు ఎవ్వరు సపోర్ట్ లేదు నాకు ఒంటరి దాన్ని చేసి ఆడుకుంటున్నారు అందరూ ఇప్పుడు ఎస్ఎఫ్ఐ అన్న వాళ్ళతో సపోర్ట్ తీసుకొని నేను ఇక్కడి వరకు రావడం జరిగింది చేసిన ఇప్పుడు కోర్టుకు వెళ్ళినాను సార్ నేను ఇంకా ఒక లాయర్ సార్ని కలిసి కోర్టుకు వెళ్తే వాళ్ళు పోలీస్ అనేవాళ్ళు అసలు మాట నువ్వు పై అధికారులకు మొత్తం లెటర్ సెండ్ అంటే నేను పై అధికారులకు మొత్తం డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అంత లెటర్ సెండ్ చేసినాను సార్ నారా లోకేష్ గారికి చేసినాను సీఎం సార్కి చెప్పిన చేసినాను అందరికి డిఎస్పీ సార్కి చేసినాను ఎస్పీ సార్కి చేసినాను అందరికీ లెటర్ సెండ్ చేసినాను కానీ ఈరోజు వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు నేను ఎస్పీ సార్ దగ్గరకు కూడా త్రీ టైమ్స్ కర్నూలు పోయినాను ఇంకా కాన్స్టేబుల్స్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి సార్ని కలవలేకపోయినాను సార్ నేను అక్కడ కూడా ఏమంటారు నువ్వు ఎస్పీ సార్ దగ్గరకు పోతే కూడా ఏముంది డిఎస్పి మనోడే తర్వాత నువ్వు నా కాళ్ళ కిందే వస్తావు నువ్వు సీఆర్ఎం కుమార్ నువ్వు రాష్ట్రపతి దగ్గరకు నా కాళ్ళ కిందే రావాల్సింది నీకు ఎటువంటి న్యాయం జరగదు ఏం నువ్వు పిల్లప్పుకు ఇట్లా చేయొద్దు నువ్వు అంటారు గల్లీజ్ గల్లీజ్ మాటలు తిడుతున్నారు సార్ సిఐ అశోక్ కుమార్ ఒక అమ్మాయికి ఇవ్వాల్సిన మర్యాద కూడా ఇవ్వరు ఏం లంచ్ అంటారు ముం అంటారు నువ్వు వందకి రెండు వందలకి పడుకునేదాను అంటారు మరి హాస్టల్స్లో అందరు ఫోన్ చేసి చెప్తున్నారు నా ఫ్యామిలీకి చెప్పినారు ఎక్కడెక్కడెక్కడెక్కడ నేను తల్లి సార్ నిజంగా అంటే నాకు సూసైడ్ సాట్స్ చూస్తున్నాయి చాలా నాకు ఎలాగైనా సరే న్యాయం జరిపించండి సార్ రవికుమార్ అనే వ్యక్తి ఏమి సంబంధించిన వాడు ఇప్పుడు మీరు గవకాళం సిఐ మీద ఆరోపణలు చేస్తున్నారు కదా వాటికి సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా సార్ కుమార్ మీద ఆరోపణలు చేస్తున్నారు లేవు లేవు సార్ అతను అక్కడ ఒక రూమ్ లో తీసుకుని పోయినారు సార్ నన్ను అక్కడ లేడీస్ కానిస్టేబుల్స్ కూడా లేరు సార్ సైన్ పెట్టకపోతే కానిస్టేబుల్ చేత లోపలికి దొబ్బిస్తున్నారు నన్ను సైన్ పెడతావా లేదా నువ్వు అని నేను చంపేస్తే చంపేయండి సార్ నేను మాత్రం సైన్ పెట్టానని చెప్పేసినాను